Welcome to my channel. PM Kisan 20వ విడత పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ విడుదలైంది. 20వ విడత డబ్బులు ఈ అర్ధరాత్రి నుంచి బ్యాంకు ఖాతాలకు ముందుగా ఈ రాష్ట్రాలకు పడబోతున్నాయండి. మొత్తం దేశమంతటా విడుదల చేసే ఈ అమౌంట్ మొట్టమొదటిగా ఈ రాష్ట్రాలకు పడబోతున్నాయి. అది కూడా ఈ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి మాత్రమే వేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అఫీషియల్ ప్రకటన చేసిందండి. మీరు కూడా రైతులై ఉంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారా? అయితే ఈ విషయాలు మిస్ అవ్వకుండా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ అప్లై చేసుకునే అర్హత కలిగి ఈ లిస్టులో పేరు చెక్ చేసుకుంటే మీకు కూడా డబ్బులు పడచ్చండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఆగస్టు దగ్గరకు వచ్చింది. మొట్టమొదటిగా ఈ రాష్ట్రాలకు రైతుల బ్యాంకు ఖాతాలకి కేంద్రం డబ్బులు విడుదల చేస్తున్నారండి. మొత్తంగా దేశవ్యాప్తంగా గత విడతలో 9.7 కోట్ల మంది రైతులకు బ్యాంకు ఖాతాలకు వేసిన ప్రభుత్వం ఈసారి 9.8 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాలకి అమౌంట్ విడుదల చేస్తున్నారండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఇప్పుడే వచ్చిన పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ వివరాలు తెలుసుకుందాం. మీరు పీఎం కిసాన్ పథకాని కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వీడియోని వెంటనే లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఉచిత పథకాలకు సంబంధించి మీకు ఎప్పటికెప్పుడు వీడియోలు తెలియజేస్తుంటాము. ఇక మనం విషయంలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి ఎట్టకేలకు శుభవార్త వినిపించింది. ఈ అర్ధరాత్రి 12 గంటల నుంచి అఫీషియల్గా లిస్టు చెక్ చేసుకోవచ్చు. ఎవరి మొబైల్ నెంబర్ నుంచి వారు మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చి ఆధార్ నెంబర్ ఇస్తే ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా pmkisan.gov.inలోకి వెళ్ళి మీరు అఫీషియల్గా చెక్ చేసుకోవచ్చు. మొట్టమొదటిగా ఉత్తర రాష్ట్రాలకు విడుదల చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందండి. మహారాష్ట్ర కావచ్చు, బీహార్ కావచ్చు, ఈ ప్రాంతాలకు, చాలా ప్రాంతాలకు, న్యూఢిల్లీ కావచ్చు, ఉత్తర ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. తర్వాత మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిస్సా, మహారాష్ట్ర ఈ ప్రాంతాలకు విడుదల చేస్తారు. తర్వాత మొత్తం భారతదేశం అంతటా ఒకేసారిగా బ్యాంక్ ఖాతాలో పడుతుందండి. మొట్టమొదటిగా ఉత్తర భారతంలో విడుదల చేస్తామని చెప్పారు. చాలా రాష్ట్రాలకు ఈ అర్ధరాత్రి నుంచి కూడా డబ్బులు పడేందుకు లిస్టు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లిస్టులు ఎవరైతే చెక్ చేసుకుంటారో వారి బ్యాంకు ఖాతాలకు 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల డబ్బులు ట్రాన్స్ఫర్ కావడం జరుగుతుంది. ఇక ఆగస్టు 1వ తారీఖు నుంచి మొత్తం ఉత్తర భారతదేశంలో డబ్బులు పడిపోతాయి. ఇక మన దక్షిణ భారతదేశంలో చాలా రాష్ట్రాలు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు, దాంతోపాటుగా ఈ యొక్క కేరళ కానీ, తిరువనంతపురము, మన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఈ విధంగా తెలంగాణతో పాటుగా చాలా ప్రాంతాల్లో డబ్బులు పడబోతున్నాయండి. మీరు కూడా పీఎం కిసాన్కి సంబంధించి అప్లై చేసుకున్నట్లయితే లిస్టు చెక్ చేసుకోండి. ఈ అర్ధరాత్రి నుంచి కూడా లిస్టు పెట్టబోతున్నారు. ఆగస్టు 1వ తారీఖున, ఆగస్టు 1 లేదా 2వ తారీఖున దేశ ప్రధాని గారు వారణాసి పర్యటన నుంచి కూడా ఈ డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఇప్పుడు వివరాలు అయితే వస్తున్నాయి. ఇది పీఎం కిసాన్కి సంబంధించి వచ్చిన అప్డేటు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.